न्यूज़ को स्वागतम

నామినేషన్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పాదాభందన చేస్తూ ఊహించిన విధంగా ఈ ఈరోజు నామినేషన్కి దగ్గర దగ్గర నలభై ఆరు వేల మంది రావడం అనేది చాలా విశేషం నామినేషన్ చాలా బాగా జరిగింది దిగ్విజయంగా జరిగింది అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన చూసి ప్రతి ఒక్కరు కూడా రాక్షసు పరిపాలన వల్ల సుపరిపరణంగా వల్ల ప్రజలు తెలుసుకోవాలి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి సైకిల్ గుర్తు పోటేసి మంచి పాలన కావాలంటే గెలిపించాలని చెప్పే పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ప్రజామందం చేస్తూ కోరుకుంటా ఉన్నా ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు చూసారు ప్రజలు ప్రజలందరూ కూడా విసిగిపోయినారు ఎప్పుడెప్పుడు తెలుగుదేశం వస్తుందని చెప్పని కూడా చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా తొందరలోనే తెలుగుదేశం పార్టీ వస్తుంది ప్రజలకి సురక్షితమైనటువంటి సురక్షిత ఉంటారు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చంద్రబాబు నాయుడు ముందు తీసుకెళ్తారని మనము తెలియజేస్తూ ఉన్నాయి ఎందుకంటే ఈ రైతు సంవత్సరాల్లో మన రాష్ట్రానికి ఎలాంటి పరిశ్రమలు రాలేదు అదేవిధంగా ఆయన ఒక అప్పులు తీసుకొచ్చి ఎంతసేపటికి అప్పులు తీసుకుంటాం కానీ ఆయనకి ఏ విధంగా మన అభివృద్ధి చేసుకోవాలి ఏ విధంగా రాష్ట్రంలో రెవెన్యూ పెంచుకోవాలి అనేది ఎక్కడా కూడా ఆయనకి అవగాహన లేదు అందుకనే చంద్రబాబు నాయుడు అయితే దాన్ని ఏ విధంగా క్రియేట్ చేయాలో ఓ పక్క అభివృద్ధి ఒక పక్క సంక్షేమం అన్ని రకాలకు కూడా ఆయన చేసుకుంటూ అప్పులు కూడా కంట్రోల్ చేసుకుంటూ అభివృద్ధి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందుకనే సుపరిపాలన కావాలని చెప్పని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపిస్తున్నారు అందరూ కూడా బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఒక రాక్షసుడిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు కమలం గుర్తొస్తుంది వరప్రసాద్కి కమలం గుర్తుకు ఓటు అదేవిధంగా నాకు సైకిల్ గుర్తు ఓటు చెప్పని ప్రతి ఒక్క ఓటని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా